హలో అందరికీ, welcome back to day 2 diet video. ఈరోజు మార్నింగ్ మా పిల్లల్ని స్కూల్ పంపిస్తుంటే పావురం అయితే దర్శనం ఇచ్చింది. గుడ్ మార్నింగ్ చెప్పడానికి వచ్చిందంటే, అలాగే diet ఎట్లా చేస్తున్నాను అడుగుతుంది. బాగానే చేస్తున్నాను, నువ్వైతే ఇప్పుడు వెళ్ళిపో బాయ్ అని చెప్పిన. నాకు diet చేసుకోవాలి, exercise చేసుకోవాలని చెప్తే వెళ్ళిపోయింది అనమాట. exercise చేసుకున్న తర్వాత నేను వెయిట్ చూసుకుంటా. వెయిట్ చూసుకున్నాక హాట్ వాటర్ అయితే అనమాట. నేను ఒక 1 అవర్ ముప్పావు గంట అట్లయితే exercise చేస్తాను రోజు మార్నింగ్ 8:20 నుంచి 9:10 అట్లా అవుతుంది అనమాట నాకు exercise కంప్లీట్ కావడానికి. ఈరోజు వెయిట్ అయితే 76.15 ఉందన్నమాట. నిన్న 76.40 ఉన్నా. ఓకే, బెటర్, మంచిగా తగ్గుతుంది. ఇలాగే తగ్గాలి, మరీ ఓవర్గా తగ్గొద్దు అనమాట. నేను 3 kgs వరకు బాగానే తగ్గుతా. 3 kg 1 మంత్లో 5 kgs తగ్గుతా. కానీ 10 డేస్లో 3 kgs తగ్గితే 20 డేస్కి 2 kgs పడుతుంది అనమాట నాకు. నా బాడీ అట్లా ఉంటుంది. ఇంకా వెయిట్ చేసుకున్న తర్వాత నేనైతే బ్రష్ చేసుకొని హాట్ వాటర్ అయితే తాగుతున్నా. ఈ పౌడర్ వచ్చేసి నేను జీలకర్ర, వాము, సోంపరితే సేమ్ క్వాంటిటీలో తీసుకొని చేసుకున్నాను అనమాట. చాలా మంచి పని చేస్తుంది, చాలా ఎఫెక్టివ్గా. పొట్ట అయితే చాలా స్పీడ్గా తగ్గుతుంది. దాని తర్వాత వచ్చేసి నేను ఈ కార్న్ఫ్లేక్స్ అయితే బ్రేక్ఫాస్ట్కి తీసుకుంటుంది అనమాట. ఒక 10:30కి అట్లా తింటా నేను. హాట్ వాటర్ వచ్చేసి 9:30కి అట్లా తాగితే, ఇది వచ్చేసి ఒక 10:30 11కి అట్లా తింటా, 11కి తింటా. నేను 16:8 చేస్తున్నాను అనమాట ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. అది 11కి తింటా అనమాట. మిల్క్ వచ్చేసి మనం ఫ్యాట్ లేకుండా తీసుకోవాలి. ఒక ఫ్యాట్ అంటే మీగడ తీసేయాలి. మీగడ తీసినా మళ్ళీ నేను వాటర్ వాటర్ ఉంటుంది అనమాట, పాలు చిక్కగా ఉండవు. కొద్దిగా పలసగా చేసుకోవాలి పాలు అనేది, కాగబెట్టుకోవాలి. చిక్కగా అయితే తీసుకోవద్దు, మళ్ళీ వెయిట్ అనేది లాస్ కావు, మనకు ఫ్యాట్ అనేది పోదనమాట. ఇది నేను నాకు అది కార్న్ఫ్లేక్స్ అయితే నాకు మెత్తగా కావాలనేసి వేడిగా పాలు పోసుకున్నా. మీకు ఎవరికైనా కార్న్ఫ్లేక్స్ మంచిగా క్రిస్పీగా కావాలంటే చల్లటి పాలు అయితే తాగండి. దాంతోపాటు సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ బాదం పప్పు అయితే తింటున్నా. నా బ్రేక్ఫాస్ట్ ఇదే. దీని తర్వాత ఒక 10 నిమిషాలు అట్లా ఆగి నేను చియా సీడ్స్ వాటర్ అయితే తాగుతా. అంటే నైట్ నానబెట్టుకుంటా చియా సీడ్స్ వాటరు, బాదం పప్పు నైట్ నానబెట్టుకుంటా. అది ఇది తిన్న ఒక 10-20 మినిట్స్కి చియా సీడ్స్ వాటర్ తాగేస్తాను అనమాట. మంచిగా చియా సీడ్స్ కూడా వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది నాకు. ఇంకా ఓట్స్ కూడా ట్రై చేయాలి. ఒకసారి ట్రై చేసి అస్సలు నచ్చలే అనమాట నాకు. ఇంకా ఈసారి
నాకు ఏడుపు వస్తుందిరా.
ఇప్పటి నుంచి ట్రై చేయాలి, తప్పదు కదా. చూడండి ఎంత కష్టమే ఉందో తినడానికైతే. నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే నా ఎక్స్ప్రెషన్ చూస్తుంటే ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, ఎసొంటి ఎసొంటి బతుకులు బతికేటోళ్ళు అన్నట్టు ఒక డైలాగ్ ఉంటుంది కదా వేణుమాధవ్ది, అదైతే గుర్తొచ్చిందనమాట.
అది వచ్చేసి నేను వాటర్ వచ్చేసి ఈ బాటిల్ వచ్చేసి 750 ml అనమాట. ఈ బాటిల్స్ నేను 5 తాగుతా, అంటే 3.5 లీటర్లు 5 తాగుతా. ఇంకెక్కువనే తాగుతా. నాకైతే వాటర్ అంటే పిచ్చి, వాటర్ లేనిదే బతకలేను. ఇంకా నాకు diet కి వాటర్కి మస్తు సెట్ అయిందనమాట. తాగుతూనే ఉంటా, తాగుతూనే ఉంటా. అసలు షాక్ అవుతారు మా ఫ్యామిలీలో నన్ను చూసి అయితే, అంత వాటర్ పిచ్చిదాన్ని నేను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా చూడండి. మీకు అంటే తింటున్నది కూడా చూపించాలి కదా, నేను తింటున్నా లేదో మీకు తెలియాలి కదా. అందుకే నేను ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ తింటున్నది చూపిస్తా, ఒక్కొక్కసారి చూపియ్యను కొన్ని వీడియోస్లల్లో.
పోలా అదిరిపోలా.
నేను నిన్న వీడియోలో చెప్పినట్టు నా డ్రెస్ని అయితే కొన్ని రోజులు 10 డేస్ వరకు ఇగ్నోర్ చేయండి, పట్టించుకోకుర్రి. నాకెందుకంటే డ్రెస్సులన్నీ ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు నాకు చాలా ఫిట్ అయిపోయినా పట్టట్లేదు, పొట్ట అయితే మరి ఘోరము. నేను ఇంక నన్ను నేను చూసుకోలేక ఈ weight loss journey అయితే స్టార్ట్ చేసిన. ఇంకెట్లా ఏంది అని అసలు నాకు తెలుసు, కానీ చేయడానికి బద్ధకం అనమాట. అబ్బా అని అట్లా అనిపిస్తుంది నాకు. ఫస్ట్ స్పైసీగా తినాలి రోజు. ఇంకా ఫుడ్ గురించి నేను చాలా ఇంక ఎక్సైటింగ్. నా డ్రెస్సులు, ఆ ఫొటోస్ నిన్న మన దివాళీకి నా ఫొటోస్ దిగితే నేను నన్ను నేను చూసుకోలేకపోయి ఇంకా స్టార్ట్ చేసిన అనమాట. మీలో కూడా చాలామంది చేయడం ఆపేయడం, చేయడం ఆపేయడం ఉంటారు కదా. మళ్ళీ ఈ ఫంక్షన్స్, ఈ కొన్ని diet exercise స్టార్ట్ చేసినప్పుడే అన్నీ అప్పుడు వస్తాయి, ఏందో అర్థం కాదండి. మీకు అట్లా వస్తుందా, నాకు అట్లా వస్తుందా అర్థం కాదు. అప్పుడే అన్నీ అడ్డొస్తాయి అన్నమాట ఏదో విధంగా. లంచ్కి అయితే నేను చిక్కుడుకాయ కర్రీ, కొంచెం అన్నము, చపాతీ తీసుకున్నా, ప్రోటీన్కి ఏం పన్నీర్ తీసుకున్నా. ఇంకా నేను డైలీ కీరదోసకాయ కొంచెం, అది క్యారెట్ అయితే కొంచెం తీసుకుంటున్నా, అంటే హాఫ్ హాఫ్ తీసుకుంటున్నా. అవి కూడా కీరదోసకాయ ఫ్యాట్ లాస్ అయితే మంచిగా అవుతుంది, వెయిట్ మంచిగా తగ్గిస్తుంది. మా వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది కదా అందులో. మంచిగా ఫైబరు ప్రోటీన్ అయితే మంచిగా తీసుకుంటున్నా. ఎందుకంటే అవి తీసుకోకుండా మనం weight loss అయినామనుకో హెల్త్ బాగుండదు, కళ్ళ కింద వచ్చేసి బ్లాక్ అవుతుంది, హెయిర్ లాస్ అవుతుంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అందుకే మనం ప్రోటీన్, ఫైబర్, అన్ని క్యాలరీస్ కూడా మనం ఇంపార్టెంటే. మన క్యాలరీస్ కూడా మొత్తం బంద్ చేయొద్దు. మధ్యాహ్నం అయితే తప్పకుండా కొంచెం అయితే రైస్ తినండి. మనం ఫ్యాట్ లాస్ కావాలనుకుంటే రైస్ అయితే కొంచెం తీసుకోవాలి, మరి మొత్తం మానేయకండి. ఎందుకంటే మనం రైస్ లేనిది బ్రతకలేము కదా, ఉండలేము కదా. అందుకే మనకు ఒక్కరోజు తినకపోతేనే అబ్బా ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అని అనిపిస్తుంటుంది. ఇదైతే నేను మధ్యాహ్నం లంచ్ చేస్తున్నా. నేనైతే మంచి బిగ్ బాస్ పెట్టుకొని చూస్తూ ఉంటా, తినుకుంటూ ఉంటా, చూసుకుంటా. ఇంకా సాయంత్రం వచ్చేసి రాజ్మా ఉంటుంది కదా, నేనైతే అది ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నా. అదైతే కుక్కర్లో వేసిన, ఎన్ని విజిల్స్ ఏంది అని మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే నాకు 4 విజిల్స్ పెడితే అస్సలు ఉడకలే అండి, ఒక 8 పెట్టిన.
ఎందుకో నానబెట్టినాక కూడా మళ్ళీ మార్నింగ్ వాటర్లో నానబెట్టి సాయంత్రం కుక్కర్లో వేసిన, అయినా అంత టైం పట్టింది. అది మా పిల్లలకి ఇచ్చేసిన సాయంత్రం కొన్ని. సో నైట్ డిన్నర్ వచ్చేసి రాజ్మా కొంచెం, ఒక చపాతి, చిక్కుడుకాయ కర్రీ తీసుకుంటున్నా. ఇంత ఈరోజు నా diet 2 వచ్చేసి. నెక్స్ట్ రేపు ఎంత వెయిట్ తగ్గుతున్నా ఏందో అని టెన్షన్ టెన్షన్గా ఉంటుంది నాకు. నైట్ ఫుడ్ తిన్నాక నేను వాటర్ అయితే 3.5 లీటర్ కంప్లీట్ చేసుకుంటాను. నా హైట్కి ఏజ్కి 3.5 లీటర్ తాగాలి. మీరు ఎంత ఏందనేది చూసుకొని తాగండి. మీకు diet సెట్ అవుతుంది అంటే మీరు చేయండి. నేను ఎవరిని చేయమని అనట్లేదు, మీకు సెట్ అయితే చేయండి. ఎందుకంటే ఒకరి హెల్త్ ఒకలాగా ఉంటుంది కదా. ఓకేనా, బాయ్. రేపటి వీడియోలో అయితే కలుసుకుందాం. కొంచెం మాట్లాడేటుంటే ఏమనుకోకటి, రాను రాను వీడియోలో మంచిగా మాట్లాడతా. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.